పర్వతగిరి మండల కేంద్రంలోని డంపింగ్ యార్డ్ కట్టింది ఒక చోట, పోసేది మరొక చోట. మండల కేంద్రంలోని డంపింగ్ యార్డ్ గురించి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోని అధికారులు, స్పెషల్ ఆఫీసర్లు పోల్కమ్మ చెరువులో డంపింగ్ చేయడం వల్ల చెరువులో నీరు కలుషితం అవుతుంది. చెత్త చెదారం ఇలా పోయడం వల్ల రోడ్డు మీదకి వీధి కుక్కలు ఇలా గుంజుకొని రావడం వల్ల రోడ్డు వెంబడి పోయే రైతులకు, ప్రయాణికులు కానీ చాలా ఇబ్బందికరంగా మారింది. దీనిలో భాగంగా బిర్యానీ సెంటర్లోని వేస్టేజ్ పదార్థాలను ఇలా రోడ్డు మీద వేయడం వల్ల వాహనదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిని పరిగణనలోకి తీసుకొని స్పెషల్ ఆఫీసర్లు డంపింగ్ యార్డ్ను మారేస్తే బాగుంటుందని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.